Hi everyone, morning. So కొత్తగా ఎవరైనా కానీ ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే ఫస్ట్ మన దగ్గర ఉండవలసిన ఇది ఏంటి అంటే capital. Capital అంటే డబ్బు. సో ఈ డబ్బు ఉంటేనే మనం కొత్తగా ఒక బిజినెస్ అనేది పెట్టచ్చు. సో ఈ capital అనేది ఎవరు ఇవ్వచ్చు బిజినెస్కి అంటే ఓనరే తన యొక్క బిజినెస్కి అప్పుగా డబ్బులు ఇవ్వచ్చు. ఓనరే తన యొక్క బిజినెస్కి డబ్బులు అప్పుగా ఇస్తే సో బిజినెస్ ఎవరు అప్పుగా ఇచ్చారనేది నేమ్ రాసుకోవాలి కదా. సో కాబట్టి ఓనర్ పేరు లోకేష్ అనుకోండి, లోకేష్ అని రాయకుండా ఓనర్ పేరుకు బదులు capital అని రాసుకుంటుంది. ఓకేనా? సో ఓనరే బిజినెస్కి అప్పుగా ఇచ్చాడు కాబట్టి ఎప్పుడు కూడా నేమ్ మెన్షన్ చేయదు యాజ్ అ బిజినెస్ లా ప్రకారంగా, ఓకే, అకౌంట్స్ లా ప్రకారంగా. కాబట్టి ఓనర్ పేరుకు బదులు capital అని రాసుకుంటుంది. ఇది బిజినెస్కి ఇన్కమ్ అవుతుంది. ఓకేనా? ఇది మీరు గమనించాలి. Okay, bye.